Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Citymarketలో ఉన్న Ramakrishna sareesలో ఉన్నామండి. Shop no one twenty వస్తుంది. ఈ రోజు వీడియోలో budget friendly cotton sarees collection share చేస్తున్నాము. cottonsarees అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. కొన్ని అయితే ఫ్యాన్సీ డిజైన్స్తో వచ్చి అసలు అదిరిపోతున్నాయి అనమాట. సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నారు. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి. మీకు ఏదైనా శారీ నచ్చి కావాలి అంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. లేదు విజిట్ చేయగలిగితే మాత్రం హ్యాపీగా షాప్కి విజిట్ చేయండి. మంచి వెరైటీస్ రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. ఇక శారీస్ చూసేద్దాం.
అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి guntur Citymarketలో అయితే ఉంటుందండి. Vasavi cloth market పక్కనే Citymarket. మనకు ఆపోజిట్ భారతీ కార్ షోరూమ్ ఉంటుందండి. మనకి ఏంటంటే అమ్మవారి వాసవి అమ్మవారి బ్యాక్ సైడే మన బ్లాక్ ఉంటుంది. అంటే మనకు కూడా రెండు బ్లాక్లు ఉంటాయి. ఫస్ట్ బ్లాక్లోనే ఉంటుంది. మనకి మెయిన్ ఎంట్రన్స్లో డ్రై ఫ్రూట్స్ ఉంటుందండి. డ్రై ఫ్రూట్స్ ఎటువైపు అయితే ఉంటుందో అటువైపే మన షాప్ ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఇరవై Ramakrishna sarees అండి. ఈ రోజు వచ్చేసి ఫుల్గా cottonsarees అండి.
వీడియో మొత్తం cottonsarees.
ఇవి మొత్తం cottonsarees.
ఓకే,
ఇది వచ్చేసి కావు డిజైన్.
చూడండి పిచ్వాయ్ డిజైన్తో అయితే వచ్చేసింది అనమాట శారీ మొత్తం కూడా.
దీనికి రెండు అంటారు, కావు డిజైన్ అంటారు
ఇది ప్లెయిన్ కాదు మీకు, చూడండి ఇట్లా పెన్సిల్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ పళ్ళు,
శారీ. ఇది వచ్చేసి పళ్ళు అమ్మ.
ఓకే,
ఇది వచ్చేసి శారీ అంతా ఇలా వస్తుంది. దీనికి విత్ బ్లౌజ్ కూడా ఉంది.
with blouse.
With blouse
Okay,
ఇదిగో బ్లౌజ్ వచ్చేసి ఇలా చాలా స్మూత్గా ఉంటుంది. దీనికి ఎక్కువగా మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు. జీరో మెయింటెనెన్స్, గంజి ఇస్త్రీ ఏం అవసరం ఉండదు. నాకు తెలిసి మ్యాక్సిమం చాలా స్మూత్గా ఉంది. ఇలా కలర్స్ టెన్ కలర్స్ ఉంటాయి.
చూడండి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. సేమ్ సెట్కి వచ్చేసి మనకి టెన్ కలర్స్ వస్తాయా అండి?
టెన్ కలర్ టెన్ కలర్స్ ఉంటాయమ్మా.
ఓకే, ప్రైస్ వచ్చి ఎంత పడుతుంది?
మూడు వందల ముప్పై ఐదు రూపాయలు,
సో ఈ శారీ వచ్చేసి only three thirty five rupees మాత్రమే పడుతుంది.
five rupees మాత్రమే.
షిప్పింగ్ ప్రైస్ అండి?
షిప్పింగ్ అది వేరే వేరే ఉంటుందమ్మా.
సో షిప్పింగ్ ప్రైస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ అయితే కాదా, ఫ్రీ షిప్పింగ్ అయితే కాదు.
షి షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. అది మీరు తీసుకునే శారీస్ వెయిట్ అండ్ డిస్టెన్స్ని బట్టి అయితే ఉంటుందండి. చూసుకోండి. మీకు ఎవరికైనా హోల్సేల్ కావాలి అనుకుంటే కనుక డైరెక్ట్గా కాంటాక్ట్ చేసేయండి.
ఇది మనం పెట్టే ప్రైస్లన్నీ హోల్సేల్ ప్రైస్లేనమ్మా, హోల్సేల్ ప్రైస్లే.
ఇవన్నీ హోల్సేల్ ప్రైస్లే.
రీటైల్గా కూడా ఇస్తాము. లోకల్ కస్టమర్స్ ఎవరైనా ఉంటే షాప్ని విజిట్ చేస్తే మీరు క్వాలిటీ కూడా చూసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే ఇప్పుడు ఇవి సింగిల్ పీసెస్ ఇవ్వరు, ఓన్లీ సెట్ వైజ్ ఇస్తారా అండి?
ఓకేనా? సింగిల్ పీస్ కూడా ఇస్తామమ్మా, సేమ్ ప్రైస్కే ఇస్తాము.
సేమ్ ప్రైస్కి మీకు సింగిల్ పీస్. వావ్, మనకి చూసారు కదండి, హోల్సేల్ ప్రైస్కి సింగిల్ పీస్ కూడా ఇస్తున్నారంటే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి.
చాలా మెత్తగా కూడా ఉంటుందండి.
క్వాలిటీ నిజంగా చాలా బాగుంది.
వన్ ట్వంటీ కౌంట్ దాకా వస్తుంది.
వన్ ట్వంటీ కౌంట్ అంట అండి.
ఇలా జరీ వచ్చింది కదా ముడుచుకుపోతుంది కదా అని చెప్పేసి నో డౌట్ అమ్మా, అది ముడుచుకుపోదు, అలానే ఉంటుంది శారీ కూడా.
ఓకే
దీనికి గంజి ఇస్త్రీ అవసరం ఉండదు మ్యాక్సిమం.
ఓకే అండి, నెక్స్ట్ ఐటమ్ అయితే చూసేద్దాం. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూడండి,
ఇది వచ్చేసి పోచంపల్లి కాటన్ అమ్మ.
సో ఇది వచ్చేసి మనకి పోచంపల్లి కాటన్ అంటండి. క్లాత్ అయితే నిజంగా చాలా బాగుంది.
ఇదిగో ఇది వచ్చేసి పళ్ళు పాట వస్తుంది,
అండ్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, పళ్ళు పాటు కూడా మంచి హెవీగా అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి బోర్డర్ కలర్ అయితే బ్లౌజ్ వస్తుంది.
పింక్ కలర్ బోర్డర్ కలర్. పళ్ళు ఏదొచ్చిందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది.
సో ఈ సమ్మర్లో అయితే మంచి కలెక్షన్ అండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
అండ్ వీటి ప్రైస్ అండి
ఇది three thirty five three fifty five అమ్మ, Three fifty five.
three fifty five. So three fifty five rupees అండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీరు ఎన్ని పీసెస్ అయినా తీసుకోవచ్చు. బ్లౌజెస్ వచ్చేసి మనకి బోర్డర్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట.
దీనికి కలర్కి ఒకదానికి ఒకటి సంబంధం ఉండదమ్మా.
డిజైన్స్ అయితే నిజంగా సూపర్ ఉన్నాయండి. నాకు తెలిసి వీడియో పెట్టిన వెంటనే స్టాక్ సోల్డ్ అవుట్ అయిపోయేలా ఉంది. సో ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. క్లాత్ అయితే నిజంగా చాలా బాగుంది. అండ్ పెద్దవాళ్ళు కట్టుకోవచ్చు, టీనేజర్స్ ఎవరైనా కట్టుకోవచ్చు అండి. సమ్మర్కి అయితే చాలా బాగుంటుంది. చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అనమాట. బయటకు మనకి cottonsarees ఫుల్ sarees అంటే స్టార్టింగే ఫైవ్ సిక్స్ హండ్రెడ్ ఉన్నాయండి. వీళ్ళు మనకి హోల్సేల్లోనే రీటైల్గా ఇస్తున్నారు. సో అస్సలు మిస్ అవ్వద్దు.
ఇది బయట ఎక్కడైనా కానీ ఫోర్ హండ్రెడ్ వరకు ఉందమ్మా. మన Ramakrishna sarees మాత్రం త్రీ ఫిఫ్టీ ఫైవ్.
అవును, చాలా ఎక్కువ ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. వావ్! నెక్స్ట్ శారీ చూడండి, మంచి పాచి గ్రీన్ అండి. బ్లాక్ అయితే కాదు, పాచి green, mustard and red colour combination design అయితే సూపర్బ్ ఉంది. సో cottonsarees ఎక్కడా ఓపెన్ చేసి చూపించరండి, మనకి వీళ్ళు ఓపెన్ కూడా చేసి చూపిస్తున్నారు చూడండి. అసలు క్లాత్ ఎంత బాగుందో, పళ్ళు చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో.
ఇది వచ్చేసి పళ్ళు పాట వస్తుందమ్మా. ఇది బాగా డిమాండ్ ఐటమ్ అమ్మా. ఇది మనం మూడు నెలల కింద ఆర్డర్ పెడితే ఇప్పుడు వచ్చింది మనకి. ఇది
సో మీకు ఇదే పీసు మీకు యూనిఫామ్ లాగా ఎన్ని కావాలన్నా కూడా ఇస్తారండి.
అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చూడండి, శారీ పన్నాలో వచ్చింది. సో కొంచెం స్టౌట్గా ఉన్నా కూడా మనకి శారీ బ్లౌజ్ అనేది సరిపోతుంది.
ఐదున్నర ఐదున్నర శారీ ఉంటుంది, మీటర్ ఇస్తాడు. బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజే ఇస్తాడు.
బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ వస్తుంది.
శారీ పన్నా ఇస్తాడు కదమ్మా, సరిపోతుంది. ఇది బాగా డిమాండ్ ఐటమ్ అమ్మ.
సో వీటిలో మీకు ఎన్ని పీసెస్ కా
ఇది ఏంటంటే దేనికైనా కానీ మన పెళ్ళిళ్ళకి, ఫంక్షన్కి, పార్టీ వేర్కి అన్నీ కూడా చాలా బాగుంటది. ఇది వచ్చేసరికి ఎన్ని కావాలంటే అన్నీ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, దీని ప్రైస్ ఎంత అండి?
త్రిబుల్ ఫైవ్ అమ్మ,
Only triple five rupees అండి.
only triple ఫైవ్.
ఎన్ని పీసెస్ కావాలన్నా ఉన్నాయి. ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఇది హ్యాండ్లూమ్ ఐటమ్ అమ్మ. మన దగ్గర ప్రతి కాటన్ శారీ కూడా హ్యాండ్లూమ్ నుంచే వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది.
ఓకే, ప్యూర్ హ్యాండ్లూమ్ item వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ ఐటమ్ అండి, త్రిపుల్ ఫైవ్లోనే మంచి బాందిని డిజైన్.
ఇది వచ్చేసి ఇది వచ్చేసి మలై కాటన్ అమ్మ. దీనికి అసలు మె
మలై కాటన్ కూడా త్రిబుల్ ఫైవేనా?
మలై కాటన్ కూడా త్రిబుల్ ఫైవ్.
క్లాత్ ఎంత స్మూత్గా ఉందో చూడండి.
దీనికి గంజి ఇస్త్రీ అవసరం లేదమ్మా, మెయింటెనెన్స్ అవసరం లేదు. ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే ఓకే, చూడండి, క్లాత్ అయితే చాలా బాగుంది. అండ్ వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
ప్రతి దానికి ఒక్కో దానికేమో రన్నింగ్ బ్లౌజ్ ఇస్తాడు, ఒక్కో దానికేమో ఆపోజిట్గా బ్లౌజ్ ఇస్తాడు, అలా అన్నమాట. ఇప్పుడు మనం చూపించిన పింక్ వేరు, ఈ డిజైన్ వేరు, డిజైన్ డిజైన్ చేంజ్ అవుతుంది.
డిజైన్ చేంజ్ అవుతుంది చూసుకోండి. కలర్ కాంబినేషన్స్ ఏముండొచ్చు కానీ డిజైన్స్ ఏమవుతుంది. సో క్లియర్గా చూసి మీకు ఏది కావాలో అది మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చండి. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇళ్ళ దగ్గర బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా కొంచెం మంచి ప్రాఫిట్ వస్తుంది. ఎందుకంటే హెవీ క్లాత్ని కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. కలర్స్ కూడా చూడండి, అన్ని కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా dark colours, light colours, pastel shades. అసలు డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ కూడా మనకి ట్రెండీ డిజైన్స్ అండి. ఇంతకు ముందు రాలేదు ఇలాంటి డిజైన్స్.
ఇదిగోండి, ఇది వచ్చేసి శారీ వస్తుందమ్మా, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
ఓకే,
అలా డిఫరెంట్గా ఒకదానికొకటి సంబంధం ఉండదు. కానీ క్వాలిటీ మాత్రం హెవీ, వన్ ట్వంటీ కౌంట్ వస్తుందమ్మా,
సో కాటన్ వచ్చేసి వన్ ట్వంటీ కౌంట్ అయితే వస్తుంది.
వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది. ఇది ఏంటంటే మనకి కలర్ బాటమ్ షింక్ అవటం అలాంటివి ఏముండదు. ఇది మనకి మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుందమ్మా.
ఓకే, చూడండి కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి. కాటన్ ఇంతకన్నా ఎక్కువ ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ పడిపోతాయి తెలుసు కదా మీకు.
అసలు మామూలుగా ఈ మలై కాటన్ అంటే ఇలా కూడా ఓపెన్ చేయరమ్మా, కాకపోతే మనం ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి.
సో చూడండి, ఓపెన్ చెయ్యరు. అవును,
మంచి ఎల్లోకి గ్రే వచ్చేసరికి చాలా బాగుంది.
మీకు కెమెరాలో ఏదైతే కనిపిస్తుందో యాజ్ it is same అలాగే ఉంటాయండి. మీకు అస్సలు డౌట్ అక్కర్లేదు. ఏది అడిగితే అదే పంపిస్తారు. అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి ఎండ్ వరకు కూడా. డిజైన్స్ సూపర్ ఉన్నాయి చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. కట్టుకున్నా కూడా మంచి ముతక చీరల్లా కాకుండా డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. సింగిల్ పళ్ళు వేసుకోవచ్చు.
ఈ సమ్మర్లో చాలా కంఫర్టబుల్గా ఉంటాయమ్మా.
చాలా మెత్తగా ఉంది అసలు.
దీనికి గంజి ఇస్త్రీ అవసరం లేదు. ఒకవేళ పెట్టాలని ట్రై చేసినా కానీ గంజి ఇస్త్రీ అవసరం ఉండదు, మ్యాక్సిమం గంజి పట్టదు.
ఈజీ మెయింటెనెన్స్.
అవును, ఈజీ, జీరో మెయింటెనెన్స్ అమ్మా, ఇబ్బంది ఏం లేదు. ఇదిగో దీనికి వచ్చేసి ఇలా ఇచ్చాడు కదా, పింక్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇదిగో చూడండి,
ఇట్లాంటి కాంబినేషన్ మనకి కొంచెం fancysarees, కాస్ట్లీ శారీస్లో వస్తాయి. ఇట్లా కాటన్లోకి చాలా తక్కువ వస్తాయి.
వస్తాయి.
బట్ వీళ్ళ దగ్గర చాలా బాగుందండి. ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి ఆర్ కాల్ చేయండి.
లోకల్ కస్టమర్లు అయితే షాప్ని విజిట్ చేయండి అమ్మా. షాప్ని విజిట్ చేస్తే మీకు క్వాలిటీ ఎలా ఉందన్నది తెలిసిద్ది. ఇదే కాదు ఇంకా రెండు మూడు ఐటమ్ కూడా చూడొచ్చు. ముందు మనం క్వాలిటీ చూ చూడటం కోసమైనా లోకల్ వాళ్ళు లోకల్ వాళ్ళు కూడా ఆన్లైన్ ప్యాకింగ్ అంటే మరీ కష్టం అయిపోయిందమ్మా. లోకల్ వాళ్ళన్నా షాప్ని విజిట్ చేస్తే క్వాలిటీ ఎలా ఉందని చెప్పేసి అని అర్థం అవుతుంది మీకు.
అవును, ఒక శారీ కోసం వస్తే ఖచ్చితంగా త్రీ ఫోర్ శారీస్ అయితే తీసుకెళ్తారండి. కలెక్షన్ అంత బాగుంది. ఉన్న కలెక్షన్ అంతా మనం వీడియోలో చూపించలేం కదా. సో లోకల్ వాళ్ళు ఎవరైనా వస్తే కనుక ఖచ్చితంగా చాలా ఐటమ్ మీరు సాటిస్ఫైడ్గా తీసుకొని వెళ్ళొచ్చు.
సో నెక్స్ట్ ఐటమా అండి?
అవునమ్మా, ఇది పోచంపల్లి కాటనే. దీనికి గంజి ఇస్త్రీ అవసరం ఉండదు, జీరో మెయింటెనెన్స్. ఇది వచ్చేసి ఇదిగోండి పళ్ళు
మంచి పట్టు శారీకి వచ్చే డిజైన్ లాగుంది, చాలా బాగుంది చూడండి.
డిజైన్ లాగా ఉంది. ఇది కొత్త స్టాక్.
మంగళగిరి పట్టు శారీస్కి ఇట్లాగే వస్తుంది.
ఎలా ఉంటాయో అలా ఉంటది.
అవును, బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి.
చూడండి, చాలా స్మూత్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఖచ్చితంగా తీసుకోవచ్చండి అసలు.
ఇది కూడా triple five.
Just triple ఫైవ్కి ఇంత మంచి శారీస్ ఇస్తున్నారండి. ఖచ్చితంగా విజిట్ చేసేయండి లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే.
లోకల్ వాళ్ళైతే షాప్ని విజిట్ చేస్తే క్వాలిటీ ఎలా ఉందో.
మీకు ఒకటికి నాలుగు ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట. వీడియోలో అన్నీ చూపించలేం కదా.
మంచి బ్లాక్ ఇది.
ఎవరైనా హోల్సేల్ వాళ్ళు ఉంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందా అండి?
ఉంటుందమ్మా, చేస్తాను.
ఓకే, హోల్సేల్ వాళ్ళు ఉంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
మన దగ్గర ఇవే శారీసే కాదు, శారీ పెట్టికోట్స్, లైనింగ్స్, ఫాల్స్ అన్నీ కూడా ఉంటాయమ్మా.
Sari petticoats, linings, falls all in one అండి.
Linings,
మీకు శారీకి సంబంధించిన
ikat blouse pieces, Kalamkari blouse pieces, plain blouse pieces కూడా ఉంటాయి.
సో అన్నీ ఉంటాయి. పెట్టుబడులకు కావాలన్నా ఏం కావాలన్నా కూడా షాప్ని అయితే విజిట్ చేసేసేయండి. చెప్పండి.
ఇది వచ్చేసి మలై కాటను, ప్యూర్ మలై కాటను. దీంట్లో అసలు వన్ థర్టీ కౌంట్ వస్తుంది, One thirty count.
One thirty count. Cloth వేస్తుంటేనే మనకి క్వాలిటీ అనేది అర్థమవుతుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
చూడండి.
ఇది ఇది వచ్చేసి పళ్ళు వస్తుందమ్మా.
ఓకే,
ఇదిగో పళ్ళు. దీనికి అసలు ఇంకా గంజి ఇస్త్రీ ఏం అవసరం లేదు. వాష్ చేసి
ఇప్పుడు మనం పెట్టిన వీడియో ప్రతి శారీకి కూడా జీరో మెయింటెనెన్స్. అసలు మీరు ఈజీగా కాటన్ శారీస్ మెయింటైన్ చేయడం రాని వాళ్ళు కూడా యూస్ చేసేసేయచ్చు.
గంజి గంజి ఇస్త్రీ అవసరం లేదు కదా, అందుకోసం ఈజీ.
క్వాలిటీ చూసుకోండి ప్రతిదీ కూడా.
దీంట్లోనే బ్లౌజ్ ఉంటుందమ్మా.
ఓకే,
బ్లౌజ్ అనేది దీనికి సపరేట్ ఇవ్వడు.
వీటిలో కూడా మనకి సెట్ వైజ్ ఉంటాయి.
కలర్స్ ఉన్నాయి.
కలర్స్ చూసుకోండి, ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద.
ఆరు వందల యాభై ఐదు రూపాయలు,
ఆరు వందల యాభై ఐదు రూపాయలు.
యాభై ఐదు రూపాయలు.
షిప్పింగ్ ఛార్జ్ అయితే అడిషనల్గా ఉంటుంది.
అవును.
వర్తబుల్ అండి, కానీ చాలా బాగుంది క్వాలిటీ. చూడండి, మంచి బ్రాండెడ్ ఐటెం, షోరూంలో దొరికే క్లాత్లా ఉంది మనకి. ఇక్కడ లోకల్లో దొరికే ఐటెంలా అయితే లేదు ఇది. హెవీ క్వాలిటీతో ఉంది. సో చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. మీ కెమెరాలో ఏదైతే కనిపిస్తుందో బయట యాజ్ it is అదే ఉంటుందండి.
ఇంకోటి, మీరు ఏదైతే టిక్ మార్క్ చేసి ఇలా రెండు బండిల్స్గా పెడతామమ్మా, మీకు నచ్చిన శారీ మీద ఆన్లైన్ ప్యాకింగ్ అయితే టిక్ మార్క్ చేసి పంపించండి. మాకు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం. మీరు ఏదైతే టిక్ మార్క్ చేస్తారో అది మాత్రం మీకు వస్తుంది, ఏదైతే పెట్టాల్సిన అవసరం లేదు. మీకు ప్యాకింగ్ చేరేంత వరకు కూడా మాదే రెస్పాన్సిబిలిటీ.
అదే ట్రాకింగ్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఇస్తారు.
లో అవన్నీ కూడా ఫార్వర్డ్ చేస్తాను నేను వచ్చేసి. ఇంకోటి, లోకల్ కస్టమర్స్ ఎవరున్నా కానీ లోకల్ కస్టమర్స్ ఎవరున్నా కానీ షాప్ని విజిట్ చేయండి. షాప్ని విజిట్ చేస్తే మీకు క్వాలిటీ తెలిసిద్ది.
నెక్స్ట్ ఐటెమ్ చూడండి.
ఇది వచ్చేసి ఫ్యాన్సీ కాటన్ అమ్మ.
మంచి ఇది కూడా కాటనేనా?
కాటనే, సిల్క్ కాదు, ఇదంతా కాటన్.
నేను పార్టీ వేర్ శారీ అనుకున్నానండి చూడగానే.
అలానే ఉంటదమ్మా. ఇది పార్టీ వేరే, మామూలుగా డైలీ యూస్ చేసుకేది కాదు.
హ్మ్.
ఏదైనా సమ్మర్లో ఏదైనా పార్టీకి వేసుకు వెళ్ళటానికి బాగుంటది. ఇది వచ్చేసి పళ్ళు పాటు.
ఎవరైనా చూస్తే మంచి కాస్ట్‌లీ ఫ్యాన్సీ శారీ అనుకుంటారు. ఇదంతా జరీ లైన్స్, బోర్డర్ చూడండి.
ఇదంతా కూడా జెర్రీ ఎక్కడికి పోదమ్మా, వాష్ చేసుకున్న బోర్డర్ కూడా ముడుచుకుపోదు.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసేమో బ్లౌజ్.
చాలా బావుంది చూడండి. మంచి పార్టీ వేర్ శారీస్ అన్నమాట.
ఇది
కాటన్ శారీస్‌లో పార్టీ వేర్ అంటే చాలా రేర్ అండి. అది కూడా ఇంత మంచి క్వాలిటీ, ఇంత మంచి డిజైన్స్ చూడండి. అస్సలు మిస్ అవ్వద్దు.
ఇది కూడా ఆరు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే.
Just six fifty five rupees మాత్రమేనండి.
ఇది బయట ఎక్కడైనా ఎనిమిది వందలు తక్కువ ఇరమ్మ, మన Ramakrishna sarees మాత్రం ఆరు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే.
ఆరు వందల యాభై ఐదు.
హోల్సేల్ ప్రైస్లు అమ్మ మనం పెట్టే అన్నీ కూడా.
సింగిల్ శారీ కూడా పర్చేస్ చేయొచ్చండి. క్వాలిటీ చూడండి. చాలా బాగుంది.
ఇది వచ్చేసి ఇంకొక ఐటమ్. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ ఫైవ్.
మంచి బ్రాసో ఐటెంలా ఉంది డిజైన్.
ఇది ఇది వచ్చేసేమో పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు మంచి రిచ్ పళ్ళు ఇచ్చేసారు చూడండి.
ఇవైతే అసలు ఫ్యాన్సీ sarees లాగానే ఉంటాయి. మీరు చెప్ మీరు చెప్తేనే తెలిసిద్ది వాళ్ళకి కాటన్ శారీ అని.
అవును, కాటన్ శారీలా లేదు అసలు ఇది.
ఇది లేకపోతే
చూడండి, మంచి బ్రాసో శారీలా కనిపిస్తుంది అసలు. బయట కూడా అలాగే కనిపిస్తుంది. ఫినిషింగ్ అలా ఇచ్చారు.
ఇది పెయింట్ పోయే పెయింట్ కూడా కాదమ్మా, వాష్ చేసినా పోయిద్ది అని చెప్పేసి అన్న ఆలోచన కూడా లేదు.
హ్మ్. దీంట్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి చూసుకోండి. కలర్ ఆప్షన్స్ మీకు ఏ కలర్ కావాలంటే దాని మీదే మార్క్ చేసి పంపించండి. వాళ్ళకు కూడా కొంచెం క్లియర్గా ఉంటుందన్నమాట.
మంచి ప్యారెట్ గ్రీన్.
మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, బాగున్నాయి. కాటన్ శారీస్లో ఇన్ని వెరైటీస్ అయితే మనం షోరూంలో తప్ప బయట చూడమండి. కానీ రీజనబుల్, చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు.
ఇది ఇంకో డిజైన్, డిజైన్ మారుతుంది.
ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్ కూడా ఎంత బాగుందో. మంచి లీఫీ డిజైన్ అయితే వచ్చింది. అండ్ పేస్టల్ షేడ్స్ అండి, చాలా బాగున్నాయి అసలు.
ఇది వచ్చేసి బ్లౌజ్.
చూడండి,
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు అసలు.
ఏది తీసుకోవాలో కూడా అర్థం కాదు, అంత బాగుంది కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్.
మంచి ఆనియన్ పింక్ తిక్కు కలర్, మంచి కనకాంబరం కలర్,
చూడండి, మంచి పీచ్ కలర్ ఉంది. What not, అసలు మీకు ఇక్కడ దొరకని కలర్ అంటూ లేదండి.
sapota colour,
కాటన్ శారీస్లో కూడా ఇంత పార్టీ వేర్ sarees ఉంటాయని చాలా బాగున్నాయి చూడండి.
highlight colour అంటే ఇది. ఇంతవరకు ఉన్నాయమ్మా. అసలు ఒకదానికి ఒకటి సంబంధం అయితే ఉండదు. చాలా బాగుంటది. క్వాలిటీ మాత్రం హెవీగా ఉంటుందండి. కలర్ పోవటం, షింక్ అవటం అలాంటి నో ప్రాబ్లం.